శ్రీ చక్రం డైలీ ఎలా చేసుకోవాలో ఒకసారి చెప్పరా మ్యామ్?
శ్రీచక్రము యూట్యూబ్స్లో అంతా చూసి అది ఉండకూడదు, ఇది ఉంటే ఇంట్లో కష్టాలు అనేసి ప్రతి ఒక్కరూ మాట్లాడుతూనే ఉన్నారు. అవి ఏవి పట్టించుకోకండి, ఓకేనా? అది మీ ఇంట్లో ఉంటే ముక్కోటి దేవతలు, నక్షత్ర మండలి, ధ్రువ మండలి, 14 భువనాలు, శివ, శక్తి, బ్రహ్మ, సరస్వతి, లక్ష్మి, నారాయణులు, ప్రతి ఒక్క దేవీ దేవత మీతో చెయ్యి పట్టుకొని ఉన్నట్టే. కాబట్టి దయచేసి దాన్ని ఇబ్బంది పడకండి, ప్రతి ఒక్కరూ పెట్టుకోవచ్చు. అలానే శ్రీచక్రాన్ని ఎట్లా పూజించాలంటే, నేను చెప్పాను కదా, పైన బిందువు ఉంటుంది, 3 ట్రయాంగిల్స్ ఉంటుంది. దాంట్లో ఒక ట్రయాంగిల్, ఒక కోణానికి అన్ని కోణాలు స్ట్రైట్గా ఒకే దాంతో ఉంటుంది. అది మీ పక్కకి పెట్టుకోవాలి. ప్రతిరోజు 11 సార్లైనా 21 సారి మినిమం ఇప్పుడు ఇచ్చిన చాముండ మంత్రంతో కావచ్చు, శ్రీం బ్రజీతో కావచ్చు, కుంకుమార్చన చెయ్యండి. ఇవేవి నాకు తెలియదంటే ఓం శ్రీ లలితాదేవి అయి నమః, ఓం శ్రీ లక్ష్మీదేవి అయి నమః అని కుంకుమార్చన చేసుకోండి. శుక్రవారము అభిషేకం చేయండి. అభిషేకానికి కూడా ఎక్కువ కష్టమేం లేదు. ఆ కుంకుమ తీసి పక్కన పెట్టేసి పసుపు నీళ్ళతో అభిషేకం చేసి మళ్ళీ నార్మల్ వాటర్తో అభిషేకం చేసి ధూపం వేసి మళ్ళీ సేమ్ ఇలానే పెట్టి మీరు మంత్రంతో అర్చన చేసుకోవచ్చు. అండ్ నాకు తీసిన వెంటనే కలర్ పోతోంది, కుంకుమలో ఉంటే ఏవి కలర్ పోవు చెప్పండి? నేనేమన్నా బంగారు ఇస్తున్నానా, లేకపోతే వజ్ర వైడూర్యాలతో పొదిగిచ్చి మరీ ఇస్తున్నానా? దాంట్లో శక్తిని నింపి ఇస్తున్నాను. అండ్ వచ్చే కుంకుమలు కూడా ఏవి ప్యూర్గా రావడం లేదు. మీరు ఇక్కడ బొట్టు పెట్టుకుంటేనే, ప్రతిరోజు గంట సేపు పెట్టుకుంటేనే నాకు ఇక్కడ నల్లగా అయిపోతుంది అని అంటున్నారు. మరి అది కాదా? అది వచ్చే వరకు వచ్చిందే రాలేదే అని బాధపడ్డారు. వచ్చిన తర్వాత పెట్టుకోవచ్చా అని బాధపడ్డారు. పెట్టుకొని పూజ చేసిన తర్వాత నాకు రంగు పోయింది అని బాధపడుతున్నారు. అమ్మవారి శక్తిని చూడండి, శివశక్తి కలయికని చూడండి, సృష్టిని చూసి పూజ చేసుకోండి. ఓకేనా? ఓకే, thank you అమ్మ. శ్రీమాత్రే నమః.